నీటి స్నానమే స్వతహాగా మంచిది. వేడి నీళ్ళు స్నానం చేయటం అలవాటు ఉన్నవారికి వేసవికాలంలో గోరువెచ్చటి నీళ్ళు ఆరోగ్యం. వేసవిలో వేసవిలో సున్నిపిండి ఉత్తమం. సబ్బులు వాడితే శాండిల్ సబ్బుల్ని వాడాలి. పౌడర్ శరీరానికి రాసుకుంటే మంచిది. రోజు ఏదో టైంలో నిమ్మరసం, పెరుగు, శనగపిండి కలుపుకొని ముఖానికి రాసుకొని ఆరనించి ముఖం కడుక్కోవాలి. వేసవిలో నూలు బట్టలను వాడటమే శ్రేష్టం. అయినా తెల్ల రంగుల వస్త్రములు ఉత్తమం, లేత రంగు వస్త్రములు మధ్యతం. కిటికీలకు, గుమ్మాలకు వట్టివేరులు తెరలుగా కట్టి తడుపుకుంటూ తడుపుకుంటే అవి ఆవిరిని పీల్చి చల్లదనాన్ని ఇస్తాయి. ఇవన్నీ మీరు తప్పనిసరిగా ఎండాకాలం, వేసవికాలం ఎండాకాలం వేసవికాలంలో మీరు ఇవన్నీ పాటించడం చాలా మంచిది.